ప్రభుత్వ ఆసుపత్రికి ఎక్కువ శాతం పేదలు వస్తుంటారని, వాళ్లకు ఇబ్బందులు లేకుండా ట్రీట్మెంట్ ఇవ్వాలని ఆసుపత్రి సిబ్బందికి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సూచించారు. ఆసుపత్రిలో తరచూ ఆకస్మిక తనిఖీలు జరుగుతూనే ఉంటాయని, ఎక్కడైనా ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం వహించినట్టు తమ దృష్టికి వస్తే ఉపేక్షించేది లేదన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్ర ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో అందుతున్న సేవలు, రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలోని పరికరాలను, వాటి పనితీరును పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్షల నిమిత్తం ప్రైవేటు ల్యాబ్లకు పంపుతున్నట్లు ఆరోపణలు రావడంతో ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు కలెక్టర్ తెలిపారు. ఆసుపత్రిలో అక్కడక్కడ అపరిశుభ్రత ఉందని, అందుకు శానిటైజర్ ఇన్ఛార్జ్కు షోకాజులు ఇచ్చామన్నారు. శానిటైజర్ సిబ్బంది రెండు రోజుల్లో పనితీరు మార్చుకోకపోతే కాంట్రాక్టు రద్దు చేస్తామని హెచ్చరించారు. ఆసుపత్రిలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని, రేపట్లోగా వాటిని పరిష్కరిస్తామని పేర్కొన్నారు. పరీక్షల నిమిత్తం ప్రైవేట్ ల్యాబ్లకు పంపిస్తే ఆసుపత్రి సిబ్బందిపై, ల్యాబ్ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆసుపత్రి పూర్తి బాధ్యతలు సూపరింటెండెంట్ తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.
ఈ నెలలో కాదు, ఒక ఆరు నెలల నుంచి ఎన్ని వాడికి రాసిరు నాకు రిపోర్ట్ ఏంటి సాయంత్రం? ఎన్ని రిఫరల్ రాసిరు అనేది రాసి జై భారత్ ఎన్ని రాసిరు? రాయడానికి లేదు, బయటికి రాయడానికి లేదు. టెస్ట్లన్నీ కూడా మన దగ్గరే చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ అన్ని టెస్టులు ఉన్నాయి. లేకపోతే టీ డయాగ్నోస్ హబ్ ఉంది, దాంట్లో వందల పరీక్షలు ఉన్నాయి. ఎంత కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. బయట ప్రైవేట్ ప్రైవేట్ అతనికి రాయటానికి లేదు. తప్ప తప్పుడు విధానం. మారకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. అర్థమైందా? ఎల్టీలు మీరే బాధ్యులు అవుతారు. ఇద్దరు మీ కథలు కహానీ చెప్పడం తెలుసు నాకు.